బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగరాల
స్టార్ట్ చేయి. ఇంకా మాట్లాడండి సార్ మీరు.
చెప్పు ఏమన్నా నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు నువ్వు.
అడిపి చెప్పు.
చెప్పమ్మా.
చెప్పు.
పెద్దవే నువ్వు చెప్పాలి. ఈరోజు ఆగస్టు 15 అంటే జెండా పండుగలు అంటారు. అంటే మనకు స్వతంత్రం ముందు మన దేశాన్ని ఇతర దేశాల వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవాళ్ళు. మనకు స్వతంత్రము 78వ సంవత్సరం ఇది. అప్పటి నుంచి మనకు స్వతంత్రం వచ్చింది. కానీ అంతకుముందు పరిపాలన అన్ని వనరులు వాళ్ళు దోచుకొని పోయేవాళ్ళు. మన స్వతంత్రం అంటే 1947లో అప్పుడు మనకు అప్పటి నుంచి స్వతంత్రం మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటూ మనం స్వేచ్ఛగా మనం మన దేశాన్ని పరిపాలించుకుంటాం. అందుకని ఆ రోజు మనం ఒక పండగ లాంటి ప్రతి సంవత్సరం పండగలాగా మనం చేసుకుంటున్నాం. అందుకని ఇది మహాత్మా గాంధీ, వీళ్ళు పెద్ద నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేలు, మహానుభావులందరూ కూడా ఆ రోజు ఎంతో పోరాటం చేసి మనకు స్వాతంత్ర్యం సాధించినారు. కాబట్టి వాళ్ళ మనం ఎప్పటికీ మరవలేని ఘటన. అందుకని మనం ప్రతి ఆగస్టు 15 మనం ఒక పండగలాగా దేశం అంతా కూడా నలుమూలలా అంతా కూడా జరుపుకుంటున్నాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. తరతరాలు కూడా ఇదే మనకు పండగ వాతావరణం చేసుకుంటాం, మనం చేసుకుంటాము.
హలో చెప్పు.
కాబట్టి మన ప్రతి పౌరుడు కూడా మనం వాళ్ళ మహానుభావులు ఎప్పుడూ స్మరించుకుంటూ మనం ముందుకు పోవాలి.
సచివాలయం కాడ జెండా.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, ఈ పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ విఆర్ఓ గారికి, ఈ ఏఎన్ఎం గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా నమస్కారాలు. మనము ముందు 1947కు ముందు మన బ్రిటిష్ ప్రభుత్వం వారు 200 సంవత్సరాలు మన దేశాన్ని మొత్తం ప్రపంచాన్ని ఏలినవాళ్ళు. 1947లో మన మహాత్మా గాంధీ ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ పోరాడి ఎన్నో త్యాగాలు చేసి మనకు 1947లో స్వతంత్రం తీసుకొచ్చినారు. కనుక ఈరోజు ఆగస్టు 15 1947లో మనకు వచ్చింది కాబట్టి ఈరోజు ఆగస్టు 15 మనం 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి మనం అందరం ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగరవేసి మనందరం జెండా వందనం చేయాల్సిందిగా చేసుకుంటున్నాం. జై హింద్.
జై హింద్. మేడం సెక్రటరీ మాట్లాడండి సార్. అలాగే సార్, మీరు అలాగే
సెల్యూట్ చేయాలి.
లాగండి సార్.
సెల్యూట్.
సెల్యూట్.
లేవు సార్.
దాన్ని మంచిగా.
సెల్యూట్ చేయండి అందరూ, పైకి చూడండి, పైకి. జయ హే జయ హే జయ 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 హే. జై హింద్. Okay, thank you sir. అందరు కూర్చుందాం ఒకసారి.